జై శ్రీదత్త, జై గురుదత్త. శ్రీ గురుచరిత్ర అధ్యాయంలోకి మొదటి భాగంలోకి వెళ్ళిపోదామా? శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతియే నమః, శ్రీ గురుభ్యో నమః, శ్రీ కులదేవతాయ నమః, శ్రీ శ్రీపాద శ్రీవల్లభ శ్రీ నృసింహ సరస్వతి దత్తాత్రేయ గురుభ్యో నమః. శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి రాసిన ఉపోద్ఘాతము. మసక చీకట్లో తాడును చూచి పామని భ్రమించి భయపడతాము. కానీ తర్వాత దీపం సహాయంతో అది తాడని తెలియగానే ఆ భ్రాంతి, భయము తొలగుతాయి. అలానే వాస్తవానికి బ్రహ్మమనబడు పరమాత్మ ఒక్కడే ఉన్నాడు. అజ్ఞానం వలన మనకు ఆయన స్థానే జగత్తు గోచరించి భయము, ఆశ, దుఃఖము కలుగుతాయి. ఆత్మజ్ఞానం అనే వెలుగు సహాయంతో పరమాత్మను తెలుసుకునే క్షణంలోనే దుఃఖరహితము, ఆనందమయము అయిన బ్రహ్మమే సత్యమని అనుభవమవుతుంది. అప్పుడు భయానికి దుఃఖానికి కారణమైన జగత్తున్నదనే భ్రాంతి తొలగుతుంది. అంటే ఈ జగత్తు మిథ్య అని తేలిపోతుంది. సర్వదా నిండియున్న బ్రహ్మమే గురువు యొక్క నిజతత్వము. సచ్చిదానంద స్వరూపుడైన శ్రీ గురుదేవునికి హృదయపూర్వక నమస్కారము. ఆ పరబ్రహ్మమే సత్యమైనది. అజ్ఞానం వల్లనే దుఃఖంలో మగ్గుతున్న జీవులపై కరుణతో వాటికి ఆ దయానిధి తన నిజతత్వాన్ని బోధించటానికి అతి మహర్షి పుత్రుడై జన్మించి శ్రీ దత్తాత్రేయుడిని పేరు పొందాడు. భక్తితో తనను ఆశ్రయించిన కార్తవీర్యార్జునుడు, యదువు మొదలైన వారిని ఈ సంసారమనే దుఃఖసాగరం నుండి ఉద్ధరించాడు. ఆయననే మరలా శ్రీపాద వల్లభుడుగాను తర్వాత శ్రీ నృసింహ సరస్వతి అనే పేరుతో అవతరించారు. తన శిష్యులైన సిద్ధులని ఉద్ధరించారు. పరమ గురువులైన ఆ దత్తమూర్తి నేటికి కృష్ణా భీమ సంగమం తీరంలోని గాంధర్వపుర నివాసి అయి స్మరించిన వారికి ప్రసన్నుడవుతున్నాడు. ఆ పరబ్రహ్మమూర్తి జనన మరణాల కతీడు, అతీతుడు, అక్రియుడు, కోరికలు లేనివాడు, అద్వైతుడు అయినటువంటి ఒకప్పుడు తానే అనేకమవ్వాలని సంకల్పించాడు. ఆ సంకల్పమే మాయాశక్తి. ఆయనే త్రిగుణాత్మకమైన తన మాయ చేత ఈ జగత్తును సృష్టించి దాని రూపంలో ప్రకటితమయ్యాడు. వెనకటి ప్రణయానికి ముందున్న జీవుల ప్రళయంలో పరమాత్మ యందు సూక్ష్మ రూపంలో దాగి ఉంటారు. వారి సాధన ద్వారా తరించగలిగే అందరికీ పరమాత్మ అలా మరలా సృష్టి చేస్తాడు. ఆ శుద్ధ చైతన్యమే శ్రీ దత్తాత్రేయ స్వామి. సృష్టికర్త అయిన బ్రహ్మ నుండి స్థూలము జడము అయిన స్తంభము వంటి వస్తువులు, సూక్ష్మము సజీవములు అయిన మన దేహాలు, బుద్ధి, ఇంద్రియాలు మొదలగు గల ఈ చరాచర జగత్తులు ఏర్పడ్డాయి. ఇలా ఈ సృష్టిని చేసిన ఆ పురుషోత్తముడే ఆత్మజ్ఞానం వలనే పొందగలిగా పొందగలిగిన వాడు. ఇంద్రియాలు వాటి విషయాలైన శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధము, రుచి, సువాసనలతో కూడిన అజ్ఞానం వలన మనలో రాగద్వేషాలు కలుగుతాయి. వాటిని ఎవరు దేవి సంపత్తితో జయిస్తారో అటువంటి వారే అజ్ఞాన దుఃఖ రూపమైన సంసారం నుండి ముక్తి పొందుతారు. హృదయ శుద్ధి, సుస్థిరమైన ఆత్మజ్ఞానము, యోగాభ్యాసము, ధ్యానము, ఇంద్రియ నిగ్రహము, యజ్ఞము, స్వ అధ్యాయము, తపస్సు, అర్జవము అనగా ధర్మనిష్ట, అహింస, సత్యము, క్రోధము లేకుండటం, త్యాగము, శాంతి, ఇతరుల దోషాలను ప్రకటించుకో ప్రకటించుకుండటం, ప్రాణులయందు కనికరము, ఇంద్రియ విషయాల పట్ల పట్ల వికారం చెందకుండటం, మృదు స్వభావము, లజ్జ వలన అనుచిత కార్యములను చేయకుండటము, చాపల్యము లేకుండటము, సహనము, ఓర్మి, చెక్కు చెదరని యుక్త యుక్త బుద్ధి, బాహ్యమైన శుద్ధి, వంచన లేకుండటము, నిగర్వము, ఈ శుభలక్షణాలనే దేవీ సంపద అంటారని భగవద్గీత సైతం చెబుతున్నది. అటువంటి ముముక్షువుల కొరకే జనన మరణాలు లేని ఆ పరమేశ్వరుడు తన దివ్య మాయా చేత మానవ రూపంతో జన్మించాడు. ఇలా ప్రతి యుగంలోనూ అవతరించి ధర్మరక్షణము, స్వధర్మ పాలనము చేసి తర్వాత తన అవతార శరీరాలు విడిచిపెడతాడు. ఇలా బ్రహ్మ దివ్యసాన శ్వేత వరాహకల్పంలో ఇప్పటికీ ఇరవై ఎనిమిది యుగ చతుషష్టాలు గడిచాయి. నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరాలు ఒక బ్రహ్మ దివాసము. అది బ్రహ్మకు ఒక రోజు. దీనికి రెండింతలైన బ్రహ్మ యొక్క అహోరాత్రుల కాలం ఒక కల్పము. మూడు వేల ఆరు వందల కల్పాలు బ్రహ్మదేవుని ఆయుర్దాయం. వీటిలో మొదటిది శ్వేత వరాహ కల్పం. మానవులలో కలి ప్రభావం వలన సత్యము, ధర్మము, సాటి జీవుల పట్ల ప్రేమ, దేవతల పట్ల భక్తి శ్రద్ధలు కొరవడ్డాయి. యజ్ఞదాన తపస్సులు లోపించాయి. ఆ కారణంగా దేవతలు కూడా మానవుల పట్ల నిరద నిరాదయులయ్యారు. కనుక పరమాత్మ అయిన దత్తాత్రేయుడే ఈ సృష్టిని ఉద్ధరించటానికి స్వయంగా అవతరించాడు. కృష్ణ అమరజ నదీ సంగమ తీరంలో లోకపావనములైన దివ్యలీలలు చేస్తూ అక్కడే అదృశ్యంగా ఇప్పటికీ ఉన్నాడు. ఈయన మహత్యం చెప్పలనవి కానిది. పుట్టిన వెంటనే ఏడ్చే బదులు ప్రణమము ఉచ్చరించారు. ఇనుమును తాకి బంగారంగా మార్చారు. అక్షరాభ్యాసం కూడా లేకుండానే శిష్యులకి వేదపాఠం చెప్పారు. బాల్యంలోనే తల్లిదండ్రులకు జ్ఞానం ఉపదేశించారు. చిన్న వయసులోనే సర్వతీర్థ క్షేత్రాల పాదచారి అయి దర్శించి పావనం చేశాడు. అనుష్టంగ యోగ మభ్య మభ్యసించాడు. నానాటికి పతనమవుతున్న సన్యాసి మార్గాన్ని పునరుద్ధరించాడు. అపథ్య భోజనంతో ఒక భక్తుని ఉదర రోగం పోగొట్టాడు. ఒక నిరుపేద బ్రాహ్మణుని దారిద్ర్యాన్ని పోగొట్టాడు. క్షణకాలంలో ఒక భక్తునికి తీస్థలి ప్రయోగ కాశీ గయా యాత్ర చేయించాడు. చచ్చిన వాణ్ణి బతికించాడు. గొడ్డు బర్రెని పొడిగే పాడిగేదెగా చేశాడు. త్రివి త్రివిక్రముడనే శిష్యునికి విశ్వరూపం చూపాడు. విద్వాంసులు విద్యాగర్వం మణిచాడు. తన ఆశీర్వచనం చేతనే అంత్యజుని నోట వేదం పలికించాడు. ఒక విధవరాలికి తిరిగి సౌభాగ్యం ఇచ్చాడు. కర్మ భూష్టులైన ప్రజలకు పవిత్రమైన కర్మ మార్గం బోధించాడు. ఎండిపోయిన మేడి కట్టెను చెట్టుగా మార్చాడు. గొడ్రాలకి పుత్ర సంతానం కలిగేలా చేశాడు. తన అమృత దృష్టి చేత ఒకనికి కుష్ఠరోగం తగ్గించాడు. ఒక దీపావళి నాడు ఒకే సమయంలో ఎనిమిది చోట్లకు వెళ్ళాడు. ఆ కాలంలో కోసిన పంట చేనుని మాట మాత్రం చేత తిరిగి సస్య సమృద్ధిగా మార్చాడు. ఇలాంటి మహాకార్యాలు ఇంతవరకు చేశాడు, ఇప్పటికీ చేస్తున్నాడు, ఎప్పటికీ చేస్తాడు. ఆకాశంలోని నక్షత్రాలను, భూమిపైనున్న ఇసుక రేణువులను, సముద్రంలోని నీటి బిందువులను లెక్క పెట్టవచ్చునేమో గాని ఆ భగవంతుని కళ్యాణ గుణాలను, శక్తులను లెక్కించటం సాధ్యం కాదు. భగవంతుడు నిజానికి రూపం లేనివాడైనా కూడా తన మహిమ మరియు తన కళ్యాణ గుణాల రూపంలో అవతరించి భక్తుని చెవి అనే ద్వారం గుండా అతని హృదయంలో ప్రవేశించి అతని దుష్ట సంస్కారం అనే పాపాన్ని దహించి వేస్తాడు. ఈ విధంగా క్రమంగా తన అంతఃకరణను శుద్ధి శుద్ధం చేసుకున్న భక్తుడు జీవించి ఉండగానే ముక్తుడవుతాడు.
సుఖ దుఃఖాలనే ద్వంద్వాల చేత స్పర్శింపబడక వాటి పట్ల నిర్లిప్తుడవుతాడు. ప్రారబ్ధ కర్మ రూపమైన అతడి దేహం నశించినా నశించకపోయినా అజ్ఞానం వలన ఉత్పన్నమైన సుఖ దుఃఖ రూపమైన ద్వంద్వలిక మిగిలియున్న ప్రారబ్ధం అయిపోగానే పరబ్రహ్మాన్ని పొందుతాడు. సత్సంగం లేని వారికి, ఇంద్రియ సుఖలోలురైన అసూరి సంపద గలవారికి, తమోగుణ ప్రధానులైన మోహాంధులకు ఈ సత్యం తెలియదు. స్వధర్మం ఆచరిస్తూ సాధు గురు దేవతలయందు భక్తి కలవాడై సత్సంగం వలన వివేకి అయి నేనే కర్తను భోక్తను అనే అభిమానం విడిచిపెట్టి ఉత్తమ సన్యాసి అయి ఈ మార్గంలోనే అతడు భక్తి ముక్తి పొందుతాడు. గంగాధర్ సరస్వతి స్వామి రాసిన ఉపోద్ఘాతము ఇప్పుడు తెలుసుకుందాము. శ్రీ గురుని అనుగ్రహానికి పాత్రుడై సాకార్ అనే పేరు ప్రసిద్ధికెక్కిన సాయం దేవుడిని సద్బ్రాహ్మణుడు మా పూర్వీకుడు. ఆయనది అపసంబ శాఖ కౌ కౌండిన్యస గోత్రము. వారి కుమారుడు దేవరావు, అతని కుమారుడు గంగాధరుడే మా తండ్రిగారు. ఆయన శ్రీ గురువునికి భక్తుడు. మా తల్లి యొక్క తండ్రి గారిది అశ్వలాయన శాఖ కాశ్యపాస గోత్రం. ఆయన జహ్ను భగీరథ మహర్షుల వంటివాడు. మా తల్లి చంపాదేవి పార్వతీదేవిని పోలిన ప్రతివత. ఈ రచనకు ముందు నా తల్లిదండ్రుల పాదాలకు నమస్కరించి సద్గురువును స్మరించటం వల్ల నా బుద్ధి ప్రక ప్రకాశవంతమవుతున్నది. ఆ గంగాధరుని కుమారుడినైన నా పేరు సరస్వతి. వేద అధ్యయన పరులు, సన్యాసులు, యతులు, యోగేశ్వరులు, తపస్వులు, సద్గురు బ్రాహ్ భక్తులు అయిన ఓ సజ్జనులారా, మీకు నా నమస్కారములు. నేను మీ పాదధూళి వంటి వాడిని. రచనా సామర్థ్యం లేని నేను కేవలం వంశపార పర్యంగా శ్రీ దత్తానుగ్రహం ఉండటం వలనను శ్రీ గురువుని ప్రేరణ వలనను మాత్రమే ఈ రచనకు పూనుకున్నాను. అమృత కుంభం వంటి శ్రీ గురు చరిత్ర నీకు ప్రసాదించబడినది. నీవు కథ వ్రాయి, దాని వలన నీకు నీ వంశస్థులకు కూడా సర్వము సిద్ధిస్తాయి అని శ్రీ గురుడు నన్ను ఆజ్ఞాపించారు. భక్తులు స్మరించనంతనే ప్రసన్నులయ్యే శ్రీ నృసింహ సరస్వతి స్వామి ఆదేశం కామధేనువు వలె ఈ కార్యాన్ని నెరవేర్చగలదు. త్రిమూర్తులైన శ్రీ దత్తాత్రేయ స్వామి దత్తావతారమైన శ్రీ గురుని చరిత్ర అపారము. దానిని సంపూర్ణంగా చెప్పటం ఎవరి తరము కాదు. ఆయన ప్రేరణతో వాసిన ఈ గురు కథను పారాయణము శ్రవణము చేసి వారి వంశం పవిత్రమైన రోగులు పీడలు లేకుండా కలి కాలం నుంచి కలకాలం సిరి సంపదలతో శోభిస్తుంటుంది. దీని సప్తాహ పారాయణం వలన వెంటనే కోరినవన్నీ ఫలిస్తాయి. ఇది నా స్వ అనుభవము. నేను అల్పుడునైనప్పటికీ శ్రీ గురువుని అనుగ్రహం వలన నా నోటి నుండి వెలువడే ఈ దత్తాత్రేయ కథ అల్పమైన తేనెటీగ నోటి నుండి లభించే తేనెలూగే విలువలేని మృత్యుపు చిప్ప నుండి లభించిన విలువైన ముత్యంలాగా కాకిరెట్ట నుండి మొలిచిన దివ్యమైన అస్ అశ్వత రావి వృక్షంలాగా అభిష్టాలు జ్ఞానం కూడా ప్రసాదించగలదు. ప్రస్తావన. ముముక్షువులు పూర్ణసిద్ధుడైన గురువుని ఆశ్రయించి తీరాలని ప్రపంచంలోని సర్వమత గ్రంథాలు మహనీయులు చెబుతున్నారు. కానీ పూర్ణుడైన గురువు ఎలా దొరుకుతారు? ఆయనను గుర్తించటము ఎలా? అంతటి గురువు తారసిల్లిన మనలోని దోషాల వలన వారిని గుర్తించలేము. ఇనుప ముక్కుకున్న తుప్పును తొలగించేదాకా అయస్కాంతం వైపు ఆకర్షింపకడదు ఆకర్షింపబడదు కదా. స్వల్పంగా పాపం చేసిన వారికి జప ధ్యానాలు ప్రాయశ్చిత్తాలు ఉపయోగపడతాయి. కానీ అధికంగా పాపాలు చేసే సామాన్యులకు సద్గురువు సేవ ఒక్కటే ప్రాయశ్చిత్తమని శాస్త్రం. మొదటి ముముక్షువు గురుచరిత్ర వంటి గ్రంథాల పారాయణ లేక శ్రవణం చేస్తే హృదయం పరిశుద్ధమై ముముక్షత్వము, గురుభక్తి అంటే సద్గురువు సమాగమం కోసం ఆకాంక్ష తీవ్రతరమవుతాయి. అప్పుడు దైవకృపచేత సద్గురు సమాగమం జరుగుతుంది. ఈ గ్రంథ మహిమ వలన స్వప్నంలో తాను ఆశ్రయించవలసిన సద్గురువునెవరో తనకు తెలపబడుతుంది. అంతవరకు శ్రీ గురుచరిత్ర పారాయణ ఈ అధ్యయనంలో నామధారుడు చేసినట్లు నిరంతర ప్రార్థనలు చేస్తూ ముముక్షువై వేచి ఉండాలి. అప్పుడు మాత్రమే ఎట్టి సంశయానికి తావు లేకుండా పరిపూర్ణుడైన సద్గురువుతో సమాగమం ప్రాప్తిస్తుందని ప్రథమ కర్తవ్యం బోధిస్తుందని అధ్యయనం ముగిస్తున్నాను. జయ శ్రీదత్త, జయ గురుదత్త, జయ శ్రీదత్త, జయ గురుదత్త. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీ దత్తాత్రేయ స్వామి దిగంబర. శ్రీ అవధూత చింతనం స్మర్తుగామి.
బాలార్క ప్రభమింద్రనీలజటిలం భస్మాంగరాగజ్వాలం శాంతం నాద విలీన చిత్తపవనం శార్దూలం చర్మాంబరం బ్రహ్మజ్ఞే స్తనకాదివ పరివృతం సిద్ధైస్తమారాధితం దత్తాత్రేయముపాస్మహే హృదముదా ధ్యేయస్తదా యోగిభిః. జై శ్రీదత్త, జై గురుదత్త. సర్వం శ్రీ దత్తాత్రేయ స్వామి కృపగా భావిస్తూ ముగిస్తున్నాను. నీరాజనమిదం జ్ఞానదీపికం సద్గురుం కర పూరయిత్వా మనోవాంఛిం శ్రీ కురు భజన ప్రియ. జై శ్రీదత్త, జై గురుదత్త. మంగళం జ్ఞాన సంపన్న మంగళం సుజన ప్రియ మంగళం జగద్గురు మంగళం దేశికోత్తమ. శ్రీ సద్గురు పరబ్రహ్మేణ నమః. నీరాజనం సమర్పయామి. శ్రీదత్తుని తెలుసుకోవాలి అన్న ఆలోచన కలిగింది అంటేనే మీకు గురువు అనుగ్రహం కలిగినట్లు. మీరు ఇది వింటున్నారు అంటేనే సాక్షాత్ గురువు మీకు అనుగ్రహించారు అని భావించండి. ఈ గురు చరిత్రను మీరు వినటం వలన తర్వాత మీకు వీలున్నంత త్వరలో గురుపారాయణం చేయటం వలన ఇక్కడ నుంచి గురువుల కృప మీకు కలిగి మీ ఇంట్లో సమస్త సుఖాలు కలుగుతాయని సంతోషంగా చెప్పగలుగుతున్నాను. మీకు తోచిన దాంట్లో స్వామివారికి ప్రతిరోజు మీ యొక్క కార్యాచరణలో భాగంగా గురువుకి పూజ, అలాగే కనీసం గురుచరిత్రలో ఒక భాగాన్నైనా రోజు పఠిస్తూ ఉండండి. గురు చరిత్రను చదవటం మీకు వీలు కానిచో ఆయన యొక్క నామమైన జై శ్రీదత్త జై గురుదత్త ఇది చాలు మనల్ని ఉద్ధరించే నామము, మనకు సర్వసుఖాలను తీసుకొచ్చి పెట్టే నామము. అజ్ఞానాన్ని వదిలి జ్ఞానం వైపు గురువు ఆదేశించిన మార్గంలో మనల్ని తీసుకువెళ్ళగలిగినటువంటి చిన్న పదాలైన జై శ్రీదత్త జై గురుదత్త ఇలా పలుకుతూ ఉంటే మనకు కావలసినవి సాక్షాత్ గురువే అన్నీ అందించి మనకు దివ్యమైనటువంటి గురు సన్నిధానంలో అన్నీ అందుతాయి.